రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం అండి. Welcome to V K Bulls. Raichur మార్కెట్లో సేద్యపు గిత్తలు, ఒంగోలు జాతి సేద్యపు గిత్తల రేట్ల వివరాలు అయితే తెలుసుకుందాం. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బిగ్ బిగ్ సైజులో వచ్చేటటువంటి ఒంగోలు జాతి పశువుల రేట్ల వివరాలు తెలుసుకుందాం.
లక్ష కడిగిండ్రు. మా కొడుకు చేసింది పని కాదు ఒకటి.
సరే, ఎంత చెప్పినావు? ఎంత ఎద్దులు
ఏమి ఒకటి అరవై జత.
జత ఎన్ని బండ్లా?
ఒకటి వాయి కూడా ఇప్పుడు వాయి కూడా ఇప్పుడు అది ఆరు
అవు అవతలదే ఆరు బండ్లు ఉండదా? అది ఆరు బండ్లు ఉంటే ఇది వాయిగూడిందంట. గోణాలు చూసుకోవచ్చు. నంబర్ యజమానితో నంబర్ లేదు. మంచి గిత్త. ఇది వాయి కలిసింది, అది ఆరు బండ్లో ఉంది, వాయి కలిసింది. చూడొచ్చు. ఒక ಒಂದು లక్ష అరవై ಸಾವಿರ, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి చూడొచ్చు గిత్తలు. సింగిల్ అయితే ఎవరు అంటున్నారు. ఇది వాయి కలిసింది, అవతలది ఆరు బండ్లో ఉంది. చూడొచ్చు. నంబర్ అంటే లేదంటున్నారు యజమాని. కాయనండి, ఏం చెప్పినావునా? ఒకటి ముప్పై. ఎన్ని బండ్లా? ఒకటి రెండు బండ్లు, ఒకటి నాలుగు బండ్లు. ఒక నిమిషం చూడండి ఫ్రెండ్స్. ఒకటి రెండు బండ్లు, ఒకటి నాలుగు బండ్లు. చూడండి. ఒకటి ఐదానికైతే యువతల దానికి హోటల్ ఇది ఇది ఉంది, చూసుకోండి. ఇక్కడ హోటల్ కొట్టలేదు. రెండు బండ్లు, నాలుగు బండ్లు గిత్తలు రాయచూరు మార్కెట్లు ఉన్నాయి. ఎన్ని బండ్లు? ఎన్ని బండ్లు? ఎన్ని ఇష్టాలు?
అన్ని బండ్లు వేసా.
వాయగలిసాను. రెండు సైడ్ పోతావా? రెండు సైడ్.
రెండు సైడ్ పడతా.
నంబర్ ఎలా?
Eight two one seven five zero three six two six.
Eight two one seven five zero three six two six. చూడండి మరి వాయిగలిసిన గిత్తలు, ఒంగోలు పసులు. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంది. మీకు కావాల్సింటే కాంటాక్ట్ కంటే నెంబర్ ఇస్తున్నా. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్తలు యజమాని అయితే నంబర్ ఇవ్వలేదు. ఇంకా నంబర్ తీసుకుందాం, కనుక్కుందాం. చెప్పనా?
Nine double one three nine zero five two five two five zero.
Nine double one three nine zero five two five two five zero. ఎవరన్నా మీ ఊరు?
Nagandati.
నాకందటే.
ఇట్లా ఉంటే కాంటాక్ట్ కండి. ఏం చెప్పినాడు? ఎంత చెప్పిండు?
ఒకటి పది.
ఒకటి పది. ఎవరన్నా?
గోల్డెన్.
గూగుల్ తిన్నే. పండ్లు సార్?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పండ్లు.
అయ్యి.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు ప్లస్ మన నాలుగు పండ్ల గిత్తలు. నంబర్ చెప్తావునా? నంబర్ ఎవరికైనా ఉంటే తీసుకుంటాను.
ఏమి? కొట్టుకన్నా. ఆరు మూడు సున్నా మూడు ఎనిమిది ఐదు మూడు నాలుగు డబల్ ఏడు.
ఆరు మూడు సున్నా మూడు ఎనిమిది ఐదు మూడు నాలుగు డబల్ ఏడు. Okay.
ఏం ఏడు రూపాయలు? ఒకటి పది.
One lakh ten thousand చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి నాలుగు బండ్ల గిత్తలు. ఈ వన్ ల్యాక్ లోపల చెప్పు అంటున్నాడు. ఇవైతే రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఒకటి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఇక్కడే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే ఒంగోలు జత పశువు ఎక్కువగా రాలేదు మార్కెట్లో. ఇంతటితో వీడియో కంప్లీట్ చేస్తున్నా. Please like and share, subscribe to V K Bulls.